Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దళిత బందు రెండో విడత లబ్ధిదారులను అణచివేస్తూ అక్రమ అరెస్టులు తీవ్రంగా ఖండించిన దళిత రత్న అవార్డు గ్రహీత అంబాల ప్రభాకర్. karimnagar జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో పలు మండలాల్లో గత ప్రభుత్వం హుజూరాబాద్ నియోజకవర్గంలో దళిత బందు రెండో విడత ఎందుకు అడ్డుకుంటున్నారని అన్నారు.
అందరికీ జై భీమ్. నేను మీ ప్రభాకర్. గత 2 సంవత్సరాల క్రితం హుజూరాబాద్ ఉప ఎన్నిక సందర్భంగా ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పైలట్ ప్రాజెక్ట్ కింద హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి దళిత కుటుంబానికి 10 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక అభివృద్ధి చెందడం కోసం దళిత బంధు అనే పథకాన్ని రూపొందించడం జరిగింది. అందులో భాగంగా సుమారు 5,000 మందికి రెండో విడత రానందున పలుమార్లు కూడా ఉన్నతాధికారులకు కానీ లేదా press and electronic and print media ద్వారా ఈ ప్రభుత్వాలకు తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా రెండో విడత విడుదల చేయకపోవడాన్ని నిరసిస్తూ ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా ఈరోజు సోమవారం karimnagar ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం కోసం కలెక్టర్ కార్యాలయంకు వెళ్ళినటువంటి లబ్ధిదారులందరినీ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, పోలీసు యంత్రాంగంగా అందరూ కూడా అణిచివేసి అక్రమ అరెస్టు చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాల నియామక భర్తీని కూడా గత ప్రభుత్వం చేస్తే మీరు నియామక పత్రాలు అందించి 25,000 ఉద్యోగాలు యువతకు ఇచ్చినామని చెప్పి చెప్పుకున్నటువంటి మీరు ఈ దళిత బంధు పథకాన్ని గత ప్రభుత్వం అది రూపొందించింది కాబట్టి దీన్ని ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాను. వెను వెంటనే karimnagar collector గారికి ఆదేశాలు జారీ చేసి రెండో విడత దళిత బంధు లబ్ధిదారులందరికీ కూడా వెను వెంటనే ఫ్రీజ్ నుండి తొలగించి విడుదల చేయాలని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత కొంతకాలం క్రితం వ్యాపారాలు చేస్తున్నటువంటి దళిత బంధు లబ్ధిదారులందరూ కూడా కిరాయిలు కట్టలేక అప్పులు చేసి కిరాయిలు కట్టుకుంటూ వ్యాపారం చేస్తున్న సందర్భం. గత కొంతకాలంగా ఇద్దరు, ఒక మహిళ ఒక పురుషుడు ఈ అప్పుల భారం భరించలేక వ్యాపారాలు నడవలేక రెండో విడత ఇవ్వలేక ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఈ దళితులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకోకుండా, అప్పుల పాలు కాకుండా ఉండాలంటే ప్రజాపాలన అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి మీరు వెను వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత బంధు రెండో విడత కానీ మొదటి విడత లబ్ధిదారులందరికీ కూడా వెను వెంటనే విడుదల చేసి మీ చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పని ఈ సందర్భంగా మీ తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. జై భీమ్.